తాను చేపట్టిన పదవులకు వన్నె తెచ్చిన నేత గ్రంధి యానాది శెట్టి అని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. గ్రంధి యానాది శెట్టి ప్రథమ వర్ధంతి సందర్భంగా కావలిలోని ఎమ్మెల్యే నివాసం వద్ద గ్రంధి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, గ్రంధి యానాది శెట్టి పదవులకే వన్నె తెచ్చారని వివరించారు. ఆయన తనకు మార్గనిర్దేశకుడని వివరించారు. ఆయన చేసిన అభివృద్ధి ఇప్పటికీ మర్చిపోలేనిదని వివరించడం జరిగింది. గ్రంధి యానాది శెట్టి మార్గంలో తాము నడుచుకుంటామని ఈ సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ తెలుగుదేశం నేతలతో పాటు పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
కొంచెం మీరు వీడియోలు తీసుకోండి, లాస్ట్లో ఫోటో
వాసు, కొద్దిగా వెనక్కి జరగము.
కొంచెం అయిపోయిందా? తీసుకురా సార్. ఓకేనా? నా కొంచెం వెనక్కి వచ్చేయండి.
దాంట్లో ఫోటో కొట్టినాను.
Okay sir.
కీర్తిశేషులు శ్రీ గ్రంధి యానాది శెట్టి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, కావలి పట్టణ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో వారి సేవలు, కావలి పట్టణానికి చేసినటువంటి సేవలను నెమరు వేసుకుంటూ ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది. తన రాజకీయ ప్రస్థానంలో కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, చైర్మన్గా ఎన్నో ఎనలేనటువంటి సేవల్ని కావలికి అందించినటువంటి వ్యక్తి శ్రీ గ్రంధి యానాది శెట్టి గారు. రాజకీయాలు, రాజకీయ పార్టీలు ఎన్నున్నప్పటికీ కూడా పదవికి వన్నె తెచ్చిన వ్యక్తి శ్రీ గ్రంధి యానాది శెట్టి గారు. ఈరోజు కావలిలో ఉన్నటువంటి ప్రతి సిమెంట్ రోడ్లో తన పాత్ర ఉంది, తన నడక ఉంది. పార్టీలతో పని లేకుండా పదవిని అడ్డుపెట్టి పనులు చేపించే దాంట్లో కావలిలో ఎనలేని సేవలు అందించిన వ్యక్తి యానాది శెట్టి గారు. అటువంటి వ్యక్తిని కావలి చిన్న వయసులోనే కోల్పోవటం కావలికి కొంత కించిత్తు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. వారి సేవలను మేమందరం కూడా కొనసాగించాలి. వారు చూపిన మార్గంలో మేమందరం కూడా పయనించాలి. ఎప్పుడు కూడా హింసావాదానికి తావు లేకుండా అహింసావాదంలో ముందుకు పోతూ, చిన్న పెద్ద ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ, కార్లలో తిరిగితే ప్రజలకు అందుబాటులో ఉండమని ఎప్పుడు కూడా నిరంతరం కూడా స్కూటర్ మీదే తిరుగుతూ, ఏ పార్టీ అని కాదు, తన ఇంటికి వచ్చి అడిగిన ప్రతి వ్యక్తికి కూడా పని చేసి పెడుతూ, లంచాలమయమైనటువంటి ఈ సమాజంలో అవినీతికి తావు లేకుండా తన ఆస్తుల్ని కర్పూరంగా కరిగిపోతున్నప్పటికి కూడా నమ్ముకున్న సిద్ధాంతం కోసం తను ఏ విధమైనటువంటి విధానంలో నడవాలనుకున్నాడో అదే విధానంలో నడిచి అందరికీ కూడా, ముఖ్యంగా నాకు కూడా ఒక మార్గదర్శకుడు అయ్యాడు శ్రీ గ్రంధి యానాశెట్టి గారు. అటువంటి వ్యక్తి యొక్క భావాలను పుణికిపుచ్చుకొని మేము కూడా వారి ఆశయ సాధన కోసం నిరంతరం కూడా కృషి చేస్తూ kavali పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడిపించే దాంట్లో మేమందరం కూడా ముందుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి కాలాతీతమై సంవత్సరం రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా వారి ఆత్మ kavali పరిసర ప్రజలను కాపాడుకునేందుకు ఎప్పుడూ kavaliలో సంచరిస్తూనే ఉంటుందని, ఆయనకు అంత అటువంటి మమకారం కుటుంబం కంటే, బంధుత్వం కంటే, పిల్లల కంటే kavali పట్టణం మీద పెంచుకున్న ప్రేమ అంత గొప్పదని, అటువంటి వ్యక్తిని kavali కోల్పోవడం కించిత్ బాధాకరంగా కలిగిస్తుందని కూడా తెలియజేస్తూ, మరొక్కసారి వారి ఆశయ సాధనలో kavali Telugu Desam party నిరంతరం కూడా హింసకు తావు లేకుండా అహింసా మార్గంలో పోతూ అవినీతికి తావు లేకుండా తప్పకుండా పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.